ఉంది కదా, ఆ ఆటోలో డ్రమ్స్ అయ్యి ఉన్న చూడండి, చేపలు వేసుకోవడానికి అయ్యి. అది ఇప్పుడు మనం వెళ్ళే కాడికే వాళ్ళు వెళ్తున్నారు అన్నమాట ఆటో మీద. మనకైతే వచ్చే దారిలో అయితే వర్షం వచ్చింది, అయినా కానీ ఆగలేదు, వచ్చాం మేము. ఇప్పుడైతే మనం అయితే సంతకైతే వెళ్దాం. చూడండి ఎంతమ్మా డొక్కు ఎంత అది? 300. ఇది ఎంతమ్మా పొట్టు? రేటు పొట్టు ఎంత? బకెట్ 50 రూపాయలా? ఎంత ఉంది బకెట్?
చిల్లర లేదనుకుంటా వచ్చాను, పోగొట్టుకున్నాను.
ఎంత బకెట్? ఎంత ఇది బకెట్?
300 బాబు.
300. ఎన్ని వస్తాయి రైలు ఇవి? కేజీకి 300. కవర్ ఉందమ్మా నీ దగ్గర? కవర్ ఉందా?
కవర్ కొనుక్కోవాలి కూడా 50.
ఈ దానికి thanks అమ్మ. నాకు బకెట్ అమ్మా.
డబ్బు చేతులు లాగేసినా కాదు, నీ డబ్బులు నాకు ఎందుకే?
మనం ఇప్పుడైతే రొయ్య పొట్టు అయితే తీసుకున్నాం. బకెట్ వచ్చి 50 రూపాయలు రొయ్య పొట్టు. మీకు అన్ని చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఈ బకెట్ ఎంతమ్మా?
500 అండి.
500 ఈ బకెట్.
ఉప్పులో మెత్తలు కాదు బాబు, తప్పుడు.
చప్పుడియా? మీకైతే
350 అండి రైలు చాలా బాగుంటుంది.
ఎంతమ్మా?
చాలా 3
ఎంతమ్మా బకెట్ ఇది?
350 450 కేజీ రైలు అయ్యి చూసుకో, రైలు చూసుకుని వేసుకోవచ్చు.
3. రైలు చూడండి బాగున్నాయి కదా. 350. మిక్సింగ్ ఉన్నాయమ్మా రెండు కలిపి. అదేలే చిన్న బాగానే ఉన్నాయి రైలు. 350. ఇది ఎంతమ్మా? ఇది 300 బకెట్. బకెట్ అయితే చూడండి పెద్ద బకెట్. రైలు అయితే బాగున్నాయి. అన్న బకెట్ ఎలాగన్నా ఇది? 250. 200. ఎన్ని వస్తాయమ్మా? కేజీ వస్తాయి? కేజీ వస్తాయమ్మా?
కాదు
ఇదన్నా ఇదెంత బకెట్?
250.
ఇది 250. ఇదమ్మా ఎన్ని రైలు ఎలాగా?
300 అండి. 300కి వేసాను
300 వేసావా బకెట్ ఇది?
బకెట్.
ఎంత వస్తాయమ్మా? కేజీ వస్తాయి?
రావాలి, పావు కేజీ తగ్గారు.
అర కేజీ, పావు కేజీ తక్కువ కేజీ వస్తాయా? 300. 300 ఫైనల్ అంతేనా? 300?
300.
చూశారు కదా, ఇది మట్లపాలెం మాలక్సమ్మ టెంపుల్ దగ్గర, మట్లపాలెం మాలక్సమ్మ టెంపుల్ దగ్గర ఈ మార్కెట్ అయితే ఉంటదన్నమాట. ఇది సంత చాలా హోల్సేల్, ఓన్లీ ఇక్కడ నుంచే పట్టుకెళ్తారు ఎక్కడికైనా సరే. మన కోనసీమలో ఈ ఏరియాకైనా కూడా ఇక్కడ నుంచే హోల్సేల్ గా అయితే వెళ్తాయన్నమాట. చాలా తక్కువగా అయితే ఉంటాయి. ఓన్లీ మత్స్యకారులు మాత్రమే ఈ ఖరీదు చేస్తారు ఇక్కడ. ఇదంతా కూడా అమ్మేది కూడా మత్స్యకారులే, ఖరీదు చేసేది కూడా మత్స్యకారులే. ఇక్కడ మత్స్యకారులు ఇక్కడ ఖరీదు చేసుకుని అక్కడ చిల్లర చిల్లరగా అయితే అమ్ముకుంటారు మొత్తం అంతా కూడా. ఇక్కడైతే మీరు చూడొచ్చు. ఎంతమ్మా బకెట్? ఎంత? రెండు ఎన్ని ఉంటాయి?
ఉంటాయో
100 చేప ఉంటది. చూడండి, చేపలు అయితే 100 చేపలు ఉంటాయి. మార్కెట్ వచ్చి మీకైతే ముందు సంత అయితే చూపించేస్తాను. సంత అయితే చూడండి. సంత చూసిన తర్వాత మళ్ళీ జనం ఉంటారు, ఇంకా అయిపోద్ది. ఇంకో అరగంటలో అయితే క్లోజ్ అయిపోతుంది సంత. మీకైతే సంత చూపిస్తాను.
రావాలి 200 రావాలి, 200 రావాలి, 200 200 రావాలి. సావుగా సావుగా 200 200 రావాలి. అదిగో 200 వేసుకో. 200 200 రావాలి, 200.
ఇదెంతమ్మా బకెట్?
150.
150 మెత్తల్లో.
పెద్దలు 130 కదా.
ఇది ఏమన్నా 550 రూపాయలు. 550 రూపాయల బకెట్. 550 బకెట్. ఎన్ని ఎన్ని 10ని 1200.
10 1200. ఇయ్యంతే.
చూడండి, 10 సొందువలు కలిపి 1200 అంట.
ఈ 10 1300.
ఈ 10ని
1300.
ఈ 10 ఎంత?
1300.
1300.
పీతలు 400, 400.
400. ఎన్ని ఉంటాయి మొత్తం?
25 పీతలు.
25 పీతలు.
పోకొచ్చి ఒక పోకొచ్చి 25 పీతలు.
ఈ పోగు ఇలాగ 25 పీతలు. ఎంత అన్నా పీత వచ్చి
అన్ని కలిపి 400, 400, 350 ఇలాగ.
అన్ని కలిపి ఎన్ని కేజీలు ఉంటాయన్న ఇది?
కేజీలు అంటే తక్కువ వస్తాయి, తేలిగ్గా ఉంటుంది పీత.
పీత తేలిగ్గా ఉంటది కాబట్టి తక్కువ వస్తాయి.
మేము అలాగా
ఎన్ని పీతలు మొత్తం అయ్యి?
25,
25 పీతలు. ఎంతన్నా రేటు?
400, 350, 400.
400. 350 400కి అయితే ఇస్తున్నారండి. బతికిన చేపలు కదండి ఇవి. అంటే వ్యాన్ల మీద తెస్తారు వాటర్ తోటి, ఆ వాటర్ తెచ్చి ఇక్కడ వేస్తారు కదా. ఇవి అయితే బతికిన చేపలండి, ఇప్పుడే తెచ్చి ఇక్కడ వేసారు. అవి వేసి లైవ్ అయితే అమ్ముతున్నారు అనమాట. లైవ్ వచ్చి టన్ను పట్టు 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 వచ్చి 1300కి అమ్మితే అమ్ముతున్నారు. బకెట్ ఎంత అమ్మాయి? 200. ఏంటి చేపలు ఇవి? కట్టి చేపలు. బకెట్ 200. బకెట్ 200 అండి కట్టి చేపలు. తమ్ముడు బకెట్ ఎంత? 200. ఏంటి తమ్ముడు చేపలు ఇవి? కట్టి చేపలు. కోపడక కోపడక,
రండి రండమ్మా రండి, రైలు పచ్చి రైలమ్మా, పచ్చి రైలు.
నువ్వు కొలత కట్టగా కట్టు. ఎంత ఇప్పుడు బకెట్ ఎంత అన్నా? బకెట్ ఎంతది? 500. 6 రేలు
500 రావాలి, 500. పచ్చి రైలు, పచ్చి రైలు.
అన్న బకెట్ ఎంత? 200. ఇది ఎన్ని కిలో వస్తాయన్న బకెట్కి? 4 కేజీలు. కష్టపడి అయితే తీస్తున్నాను సంతలో అవన్నీ కూడా. ఇక్కడ తీయడం అనేది మామూలు విషయం అయితే కాదు, మీరైతే తెలుస్తుంది మీకు ఆ వీడియోలో. అలాగైతే తీసాను. మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే కంపల్సరీ చేయండి, ఓకేనండి. లైక్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, లైక్ అయితే కంపల్సరీ చేయాలి. అన్న బకెట్ ఎంత? 600 ఇది బకెట్.
లైవ్ ఎంత చేస్తున్నావు?
నేరం చేసుకున్నా.
ఆడదా తమ్ముడు ఎలాగా బకెట్?
600.
600 రొయ్యలు. ఎన్ని కేజీలు వస్తుంది ఇప్పుడు? 5 కేజీలు వస్తుందా? 600 బకెట్. అన్న చెప్పండి బకెట్ ఎంత?
6 6.
600 బకెట్. ఇది వచ్చి 600 అండి బకెట్.
ఏమో నచ్చితే లేదు. 6.
చెప్పుగా
అయ్యా
తమ్ముడు ఎలాగయ్యా
650 అండి.
బకెట్? బకెట్ ఎంత?
బకెట్ 650.
బకెట్ 650.
నా పైపు లాగేటంటే ఆ రోడ్డు ఇష్టపడేసుకున్నాం కదా మనము.
ఇది గోదావరి రైలు తమ్ముడు? చెరువు రైలా? బకెట్ ఎంత? 400.
హాస్పిటల్
అన్న ఎలాగయ్యే రైలు ఎంతమ్మా?
350. 350.
బకెటా? బకెట్ 350. అన్న బకెట్ ఎలాగనా?
650. 650.
650. ఎన్ని కేజీలు వస్తుందన్న బకెట్ అది?
4 కేజీలు వస్తుంది.
4 కేజీలు వస్తుంది.
ఏ డబ్బులు చేస్తున్నారు?
తమ్ముడు బకెట్ ఎంత?
350 రావాలా?
350.
350 350.
బాబా అన్నిటికీ ఈరా తీసుకెళ్ళి కాకినాడ చెప్పు. 300 300 అంటే 300 అంటారు.
350 రావాలా?
నుండమ్మా.
50 రూపాయలు వెళ్ళండి. డబ్బులు వెళ్ళనే ఉండవా?
ఫ్రెండ్స్ చూసారు కదా Matlapalem సంత అయితే చూసారా? చాలా పెద్ద సంత ఇది. మనకైతే ఇక్కడ అన్ని కూడా హోల్సేల్ గా ఉంటాయి. మత్స్యకారులు మాత్రమే కొంటారు ఇక్కడ. మత్స్యకారులు వచ్చి కొంటారు, మత్స్యకారులే అమ్ముతారు. ఇక్కడైతే చూడండి. అన్న నమస్తే. ఇప్పుడు ఎలాగ అమ్ముతారు ఇక్కడ? ఏంటి ఎలాగ అసలు?
ఇక్కడ రొయ్యలు చేపలు అందరూ మత్స్యకారులే ఏటాడి తెస్తారు.
మత్స్యకారులు అమ్ముతారు, మత్స్యకారులే కొంటారు ఎక్కువ. ఇక్కడ కొనేసి ఎక్కువ దూరాన్ని అటుకెళ్ళి అమ్ముకుంటారు కదా.
దూరం పట్టుకెళ్ళి అమ్ముతారు.
ఎలాగ అమ్ముతారు ఏంటి అసలు రేట్లు?
అంటే కేజీల లెక్క అమ్ముతారు, బకెట్ లెక్క అమ్ముతారు.
బకెట్ లెక్కన అమ్ముతారు. ఏ ఊరు అనేది?
ఇది మట్లపాలెం, తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా,
జిల్లా జిల్లా కాకినాడ జిల్లా. కాకినాడ జిల్లా మట్లపాలెం, తాళ్ళరేవు మండలం అన్న.
మట్లపాలెం, మీదెక్కడ?
తాళ్ళరేవు మండలం అన్న.
మండలం.
సంత అయితే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటలకు ఉంటుంది అన్న?
ఖచ్చితంగా 3:30 స్టార్ట్ అవుతుందండి.
ఖచ్చితంగా 3:30కి స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది డైలీ. 7:30 క్లోజ్ అవుతుంది.
7:30 క్లోజ్ అయిపోతుంది. ఓకే అన్న, thank you అన్న.
కిలో 300 అన్న.
కిలో 300 అంటే పీతల ఏనా అండి? కిలో వచ్చి 300.
300 తొల్లింపు కేటాయితే 400.
దొల్లింపు కేటాయింది 400, దొల్లింపు అయితే 300. ఓకే.
చూడ అంతేం కాదు, మరి ఎక్కువైపోతాను కానీ ఏమన్నా పడికెళ్ళిపోతున్నారు.
అవి ఎంత తమ్ముడు బకెట్?
200 అండి.
మెత్తలా?
మెత్తలండి.
మెత్తలు బాగానే ఉన్నాయి.
ఛానల్ పేరేంటి?
@ramanavideos. అదే ఇప్పుడైతే మనం పాతొక్కు 2 గంటలకైతే మనం బయలుదేరాం. 2 గంటలకు బయలుదేరి ఇప్పుడైతే మనం ఇక్కడికి రావడానికి అయితే 5 అయింది అన్నమాట. మనకి మయాన్ని కొంచెం వర్షం అయితే వచ్చింది లైట్ గా, అయినా కానీ ఎక్కడ ఆగలేదు. ఆగితే అనుకో ఇక్కడైతే మార్కెట్ అయిపోతుంది అన్నమాట. ఇదైతే 3 గంటలకైతే స్టార్ట్ అయిపోతుంది. 3 గంటలకు స్టార్ట్ అయిపోయి మళ్ళీ 6 రోజుల్లోకైతే క్లోజ్ అయిపోతుంది. 6, 7, 7 రోజులకి ఏముండదు, 7 రోజుల్లోకి క్లోజ్ అయిపోతుంది. 7 రోజుల్లోకి అయితే క్లోజ్ అయిపోతుంది అన్నమాట ఈ సంత. ఇది ఓన్లీ ఇక్కడ ఎవరంటే మత్స్యకారులు మాత్రమే అమ్ముతారు. ఇక్కడ మత్స్యకారులే అమ్ముతారు, మత్స్యకారులే కొంటారు. మత్స్యకారులే కొని ఈ అటుకెళ్ళి మన కోనసీమ మొత్తం ఇక్కడ రాజమండ్రి అవతల ఎన్ని ఒక 100-150 కిలోమీటర్ల డిస్టెన్స్ లో పట్టుకెళ్ళి అయితే అమ్ముతారు. ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్లి 100-150 కిలోమీటర్ల దూరంలో కూడా అమ్ముతారు అన్నమాట. పట్టుకెళ్ళి ఇక్కడ నుంచి ఆటోలు, వ్యాన్లు వీటి మీద అయితే తీసుకెళ్తారు, తీసుకెళ్లి అయితే అమ్ముతారు అన్నమాట. ఇది అయితే ఖాళీ ఉండదు తెల్లరగడ్డలో. ఇప్పుడు 5, 5, 6 అయింది. 6 రోజుల్లోకి అయితే క్లోజ్ అయిపోద్ది సంత. 6, 7 అంటారు కానీ 6 రోజులకైతే క్లోజ్ అయిపోద్ది. ఎందుకంటే మళ్ళీ వీళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్లి అమ్మి వేరే దగ్గరికి తీసుకెళ్లి అమ్మాలి కదా. ఇక్కడ నుంచి కొనుక్కుంటారు, పొద్దున తెల్లరగడ్డలు కొనేసుకుంటారు. కొనేసుకుని మళ్ళీ వేరే దిక్కు తీసుకెళ్లి ఊర్లోకి అమ్ముతారు అన్నమాట. ఇక్కడ నుంచే ఇప్పుడు ట్రావెలింగ్ ఉందనుకో, ఒక్కొక్కరికి 300 ట్రావెలింగ్ అవుతుంది ఒక మనిషికి. వీళ్ళంత దూరం వెళ్తారు అన్నమాట. ఓన్లీ ఆటోలకి వెళ్తే, ఇంకా వెహికల్ కట్టించుకుంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతుంది. అంటే అంత దూరం ఇక్కడ అంత హోల్సేల్ గా కొనుక్కుని అక్కడైతే అంత దూరం మట్టుకెళ్ళి అమ్ముతారు. కొంతమందికి అమ్ముడవుతాయి, కొంతమందికి అమ్ముడవు. చాలా ఇబ్బందులు అయితే ఉంటాయి వీళ్ళకి అందరికీ కూడా. చాలా కష్టపడి అయితే కొనుక్కుంటారు, కష్టపడి అయితే అమ్ముతారు. ఇక్కడ చాలా అయితే కష్టపడతారు. వాళ్ళ కష్టాన్ని అయితే చూడండి మీరు.
కష్టం చాలా కష్టపడి అయితే అమ్ముతారు. ఇక్కడ పొద్దున తెల్లరగట్ట నిద్రలు ఉండవు, ఏముండవు. నిద్ర లేకుండా తెచ్చుకుని వచ్చి తెల్లరగట్ల 1 గంటకు లేచి వచ్చి చేపలు అయితే అమ్ముకునే వాళ్ళు 1 గంటకు లేచి అమ్ముకున్నారు. కొనుక్కునే వాళ్ళు కూడా 1 గంటలు లేచి అన్ని రెడీ చేసుకుని ఎట్టుకుని అయితే అమ్ముకుంటారు. అమ్ముకుని అయితే వాళ్ళు అయితే చాలా కష్టపడతారు. వాళ్ళ కష్టాన్ని అయితే చూడండి. ఎలాగమ్మా రేటు ఇవి? ఇది దీని ఏమంటారు? బకెట్ కాదు కదా ఇది, ఏమంటారు దీన్ని? గిన్నె. గిన్నె వచ్చి 400. అమ్మ బకెట్ ఎంత అమ్మయ్య? 250. ఈ బకెట్ వచ్చి 250 రూపాయలండి. అవి ఎలాగమ్మా సాగడీలు? 200.
ఇన్ఫర్మేషన్ కోసం అడుగుతున్నారు ఇప్పుడు మనం.
ఎలాగమ్మా బకెట్ ఎలాగా? 150 రూపాయలమ్మా బకెట్ ఇది. అది 150 రూపాయలు అంటండి. ఈ ఎలా పోగులు ఎలాగమ్మా? ఇవి 100 రూపాయలు. ఒకటి 100 రూపాయలు. చూడండి ఇవన్నీ 100 రూపాయలు. మా బకెట్ అది 200.
200.
ఏంటమ్మా ఉప్పు చేప ఇది?
వరుసలండి.
గొరకలా? గొరకలు. ఈ పోగులమ్మా ఈ 100.
ఇవి 100 అండి. 500 కడుతున్నారు.
ఇది 500కి అడుగుతున్నారు.
100 కడుతున్నారు.
ఈ సాగడీలు 100 రూపాయలు. ఇవన్నీ కూడా కొనుక్కుని పెట్టేసుకున్నారండి. పోగులు మార్కెట్ చేసుకుని పెట్టేసుకుని రెడీ పెట్టుకున్నారు. ఆటో కోసం అయితే వెయిటింగ్. ఇవన్నీ కూడా. బకెట్ ఎంత అన్నావమ్మా? 50 రూపాయలు కదా. ఉంచు, నేను వచ్చే ఒక రౌండ్ కూడా వచ్చేస్తాను. ఇంకా అయిపోయింది మార్కెట్. మార్కెట్ అయితే ఇంకా అయిపోయినట్టేనండి మొత్తం అన్ని కూడా. ఏంటి చెప్పలు ఎలాగమ్మా బకెట్? 450 అయ్యి. ఇవి అంతేనా? అన్ని 450. ఇయ్యే మొత్తం 450. నీ అంతేనే కదమ్మా?
ఈ అమ్ముతూ పడతారు వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి అయితే చాలా కష్టపడి అయితే.
కడుకుంటా కూళ్ళు కష్టపడాలి కదా, కష్టపడితేనే కడుకుంటా కూతుంటాం, లేకపోతే ఇంటికాడంటే టీపీకి రాదు.
అవునమ్మా, కష్టపడాలి, కష్టపడితేనే గాని. అవునమ్మా, అవునవునవునమ్మా, కష్టపడాలి. ఈ ఎలాగమ్మా బకెట్?
400,
400. ఇవి ఎంతమ్మా ఈ మెత్తలు?
250,
250. ఓకే. ఎలాగమ్మా బకెట్ ఇది?
300 అండి.
300. ఇవి ఎంతమ్మా?
350, 250.
ఇది 350, ఇది 250. ఇవి ఎలాగమ్మా ఇవి? 250. ఇవి 200. బకెట్లు చూడండి, బకెట్ వచ్చి 350, ఇది 200. మెత్తలు. ఇక అయితే సంత అయితే అయిపోయిందండి. మొత్తం ఆటోలు ఇవన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి. అమ్ముకుని వ్యాపారస్తులు అయితే అమ్మేసుకున్నారు, అయ్యి అమ్ముకుని అయితే వెళ్ళిపోతున్నారు. ఈ సంత అయితే అయిపోయింది. చూసారా బకెట్ ఎలాగమ్మా ఇది?
350.
350 రూపాయలు బకెట్. బకెట్ 350 రూపాయలు అండి. చెప్పమ్మా బకెట్ ఎంత?
350.
350 అమ్మా.
ఇది 500.
ఇదైతే 500 అమ్మా. ఇయ్యే ఆటలు తేడా ఏంటమ్మా?
ఇది మన సేకరయ్య
ఓన్లీ సేకరయ్య అది. ఇది చెరువు రయ్యనా, అదేమో సేకరయ్య. ఓకే, మాది గోదావరి రయ్య, ఇదేమో చెరువు రయ్య. ఇది బకెట్ ఎంతమ్మా?
350.
అది అది 500. ఒకసారి చెప్పమ్మా ఎలాగ బకెట్ ఎలాగమ్మా?
250,
ఇది 250. ఇదమ్మా
350.
350 అమ్మా. ఇది బకెట్ 350. ఇదైతే సేకరయ్య అయితే 500 అమ్మా. ఇది గోదావరి అమ్మ. ఇది గోదావరి రయ్య. ఇవేమో చెరువు రొయ్యలు, ఇవి అయితే 300. ఇది చెరువు అమ్మ గోదావరి, ఇది చెరువు రొయ్య. ఇవన్నీ కూడా చెరువు రొయ్యలే. కానీ ఇది మా
చెరువు డిమాండ్ తక్కువ ఉంటది, గోదావరికి అయితే డిమాండ్ ఎక్కువ.
గోదావరి రొయ్యకి డిమాండ్ ఎక్కువ. ఇప్పుడు ఆ చెరువు రొయ్య ఎంత అన్నా బకెట్?
350.
350. ఇదైతే 500. ఓకే అమ్మా, thank you. ఎలాగమ్మా ఇది? చెప్పర్లేదు.
200, 200, 200.
200. ఈ మొత్తం ఈ ఉప్పు చేపలు అమ్మ ఇయ్యి? ఉప్పు చేపలు వచ్చి 200 బకెట్. ఇయ్యమ్మా 300. 300 ఎండ్రాయిలు ఇయ్యి.
బకెట్ ఎంత అమ్మా ఇది?
చేపలు 250.
250 రూపాయలా? ఏంటమ్మా చేపలు ఇవి?
కొత్త చేపలు, కొత్త చేపలు, కొత్త చేపలు.
కట్ట చేపలా? కట్టి చేపలా? ఓకే ఓకే, కట్టి చేప.
ఎండు చేపల మార్కెట్ అండి.
ఇదేంటి చేపలమ్మా? క్లోజ్ అయిపోతుంది అన్నమాట, ఇంకేముండదు సంత. 7 రోజుల్లోకి మొత్తం క్లోజ్. చూసారు కదా మార్కెట్. మార్కెట్ అయితే ఇంకా అయిపోయింది. ఇక్కడైతే మార్కెట్ అయితే అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ లోని కాకినాడ జిల్లా అన్నమాట ఇది. కాకినాడ జిల్లాలోని మన మట్లపాలెం మహాలక్ష్మమ్మ టెంపుల్, మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్ పక్కనే ఉంటదన్నమాట ఈ market, Matlapalem market, Matlapalem Mahalakshmamma temple అన్నమాట. టెంపుల్ పక్కనే మట్లపాలెం మార్కెట్ అన్నమాట. ఈ మార్కెట్ అయితే చూసారు కదా, ఇది తెల్లరగట్ల 3 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి 7 గంటలకైతే క్లోజ్ అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే 6:30 అయిపోయింది, 7 అవధిలో క్లోజ్ అయిపోద్ది. ఇంకా అయిపోయినట్టే, ఇంకా క్లోజ్ అయిపోయినట్టే. ఇంకా అన్ని కూడా సర్దేసుకుంటారు. మనకి కరెక్ట్ గా 3 గంటలు, ఎందుకంటే దూరం నుంచి ఎట్టుకెళ్ళి అమ్ముకోవాలి కదా, మత్స్యకారులు వచ్చి కొనుక్కుని అలాగే దూరం నుంచి ఎట్టుకెళ్ళి అమ్ముకోవాలి. మనం చూసారా ఎంత కష్టపడి వచ్చామో, 2 గంటలు లెగిసి అంత కష్టం ఉంటది అనమాట వీడియోకి. అది వచ్చిన తర్వాత వీడియో లేకపోతే ఇంకా బాధ. మనం వచ్చిన తర్వాత వీడియో ఉంటే మనకి అయితే హ్యాపీ, అందరికీ చూడడానికి అయితే హ్యాపీగానే ఉంటది. నాకు కూడా కష్టమైతే ఉండదు. ఆ వీడియో అయితే బాగా వచ్చింది అనుకో, నాకైతే కష్టం అనిపించదు. ఎంత కష్టపడి వచ్చినా కూడా కష్టమైతే అనిపించదు. చాలా మాది అయితే కష్టం అంతా మర్చిపోతాను, హ్యాపీగా అయితే ఉంటది. ఓకే, ఈ వీడియో అయితే బాగా తీసాను అనుకుంటున్నాను. మీ ఎలా ఉందనేది మీరు చెప్పాలి చూసి. అలాగే ఇది కంపల్సరీ లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ అయితే కంపల్సరీ చేయండి. వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. లైక్ చేసి మన వీడియో అయితే ఇంకా చూడండి. అయితే ఓకే, బాయ్. చేపల సిమ్ అయిపోయింది, అలా ఉంటది. వర్షం వచ్చింది కదా, వర్షం అయితే ఇంకా గట్టి కొట్టేస్తుంది అనుకున్నాను. వర్షం గట్టిగా వచ్చేస్తుంది, ఇంకా అయ్యో అయిపోయిందిరా బాబు, ఇంకా తీయలేము ఇంకా అనుకున్నాను. కానీ వర్షం మాత్రం ఆగింది. ఇంకా వర్షం వచ్చినా సరే ఆగలేదు మాట. ఇంకా నేను ఆగితే మళ్ళీ ఇంకా అది ఉండదు. ఇక్కడ కొద్దిలో మనం అక్కడ ఆగిపోతాం, గట్టిగా వస్తే ఇంకా ఇక్కడ మార్కెట్ అయితే అయిపోతుంది, ఇది సంత అయిపోతుంది. ఇంకా నేను ఆగకుండా అయితే వచ్చాను. బాగుంది కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఎంజాయ్ చేయండి.